నమస్తే. ప్రస్తుతం మనం మామ్నార్ కార్పొరేషన్ పరిధిలో స్థానికంగా సో డివిజన్ 36లో ఉన్నాం. ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి సంపూర్ణంగా బలపరిచిన సదుర్ల శేఖర్ గారు అయితే మనతో ఉన్నారు. సో పెద్ద ఎత్తున ప్రచారాన్ని అయితే చేస్తున్నట్టు మనకు అనిపిస్తూ ఉంది. సో ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది, రేపు గెలిచిన తర్వాత డివిజన్ కోసం ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న. సో ఇట్లా ప్రచారం, ఈ యొక్క ప్రచార ర్యాలీ చూస్తూ ఉంటే విజయోత్సవ ర్యాలీ కనిపిస్తూ ఉన్నది.
అవును, ఖచ్చితంగా విజయం సాధిస్తాము. భారీ మెజార్టీతో బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ప్రజలు మొత్తం టోటలీ మన వెంట ఉన్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో బయటపడతాం.
సో గతంలో వార్డులో కూడా మనం పర్యటించినప్పుడు కూడా మెజారిటీ జనాలు మీ వైపే ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు కూడా వన్ సైడ్గా కనిపే ఓట్స్ వేస్తారని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వేస్తారు వన్ సైడ్ ఓట్లు. ప్రజలు ప్రేమ మీద మా ఎంబడి వస్తున్నారే తప్ప వేరే రకంగా వేరే ఆశించి ఎవరు వస్తలేరు. స్వచ్ఛందంగా ముందరికి తరలించి వస్తున్నారు మన వెంబడి. దాదాపు వాళ్ళకు చాలా కార్యక్రమాల లోపల చాలా వరకు చేసినాం. చాలా ప్రేమ మీద 7 గంటలకు 6 గంటలకే ఫోన్ చేస్తున్నారు, అన్న ఏమైంది, టైం అవుతుంది వెళ్ళిపోదాం, మార్నింగ్ లోపల ఎక్కడ పనులు వాళ్ళ పనులకు వర్కులకు వెళ్ళిపోతారు, పోయి ప్రతి ఓటర్ను కలుసుదామన్నా రండి అని చెప్పేసి స్వచ్ఛందంగా వస్తున్నారు ఓటర్లు మొత్తం.
సో ప్రజల నుంచే మిమ్మల్ని ఒత్తిడి పెడతా ఉన్నారు, ఎప్పుడు వెళ్ళిపోదాం ఎప్పుడు చేద్దామని.
ప్రజలే ఒత్తిడి పెడుతున్నారు, ప్రజలు వేచి చూస్తున్నారు, ఎప్పుడు పోలింగ్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు శేఖరన్నను గెలిపించాలనే ఆలోచన లోపల ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తామన్నా, మీరేం భయపడకండి, మీ ఎంబడి మేమున్నాం, మీకు అండగా నిలుస్తామని చెప్పేసి ప్రతి ఒక్క ఓటర్ కానీ ప్రతి ఒక్క ప్రజలు కానీ కోరుకుంటున్నారు.
సో ఇప్పుడు పెద్ద ఎత్తున ఆశావాహులు అయితే వివిధ పార్టీల నుంచి ఇండిపెండెంట్ కూడా పోటీ చేస్తున్నట్టున్నారు. సో వారందరూ కాదని ఒక ఓటరు సదుర్ల శేఖర్కి ఓటు వేయాలంటే ఎందుకోసం అయితే
ఓటు వేయాలని చెప్పేసి దాదాపు వాళ్ళ మధ్యలో 3 సంవత్సరాల నుండి కుటుంబ సభ్యులలాగా మమేకమై ఉన్నాను. ఎటువంటి ఆపద వచ్చినా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా తీసుకుపోయి, ఒకవేళ మీ సేవకు ఒక రేషన్ కార్డు, దాదాపు రేషన్ కార్డు ఒక 100 రేషన్ కార్డులు చేసినాను. మీ సేవకి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు తీసేసుకొని వచ్చేసి మీ సేవకి వెళ్ళేసి మీ సేవల నుండి నేనే అప్లై చేసేసి మండలం ఆఫీస్కి పోయి అప్లై చేసేసి కలెక్టర్ ఆఫీస్ లోపల రిక్వెస్ట్ చేసుకొని ఆడ మొత్తం పని పూర్తి చేసేసుకొని లామినేషన్ విత్ లామినేషన్ చేసేసుకొని తీసుకొని వచ్చేసి వాళ్ళ ఓటర్లకు అందించడం జరిగింది.
సో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల గురించి ప్రజలు ఏమన్నా మాట్లాడుతూ ఉన్నారా? వాళ్ళ లబ్ధిదారులు వాటి పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారా?
ఖచ్చితంగా అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మహిళలు పెద్ద ఎత్తున ఆనందంగా ఉన్నారు. బస్ ఫ్రీ ఉంది వాళ్ళకు. దాని తర్వాత వచ్చేసి రేషన్ కార్డు సౌకర్యం కల్పించేసిండ్రు. దాదాపు ఒక నాలుగు గ్యారంటీలు పూర్తికైనాయి. ఒకటి రెండు గ్యారంటీలు డ్యూ ఉండొచ్చు. అది కూడా మా రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. గత జన్మలో, గత ఏదైతే ఉన్న ప్రభుత్వం లోపల సర్కారు వచ్చేసి బాగా అప్పుల పాలు చేసింది. ఆ అప్పుల పాలు తీర్చడానికే సతమతం అవుతున్నాడు మా రేవంత్ రెడ్డి గారు. చేస్తారు కొంత ఏదైతే వర్క్ ఉందో ఆలస్యమైనా సరే ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు నిలబెట్టుకొని తీరుతారని చెప్పేసి చెప్తున్నాను.
సో ఏదైతే ముఖ్యంగా సో ఫిబ్రవరి 11వ తారీఖు రోజు మన డివిజన్లో ఓటింగ్ ఉండబోతా ఉంది. సో మరి డివిజన్ ఓటర్స్కి మన ఛానల్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లకు మన డివిజన్ ద్వారా మా ఓటర్లకు ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా ఇంకా ఒక 5 రోజులు పోలింగ్ ఉంది. 5 రోజులు నా కోసం కష్టం చేయమని చెప్తున్నాం. 5 సంవత్సరాలు మీకోసం నేను కష్టం చేశానని చెప్పేసి వాళ్ళకి మాట ఇస్తున్నాను నేను. ఏ ఒక్క కార్యక్రమం ఉన్నా కూడా వాళ్ళు నా వద్దకు రావాల్సిన అవసరం లేదు. ఒక్క కాల్ చేస్తే వాళ్ళ ఇంటి ముందరికి వెళ్ళిపోతాను. ఇంత భారీ ఎత్తున నాకు ప్రజలు స్పందించడం కారణం ఏంటంటే, దాదాపు సంవత్సరంన్నర కిందట మన ఎమ్మెల్యే గారి సమక్షం లోపల సహకారంతోన ఆనందన్న గారి ఆధ్వర్యం లోపల దాదాపు 1,20,00,000 రూపాయల వరకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పోచమ్మ గుడి నుండి ఆ బ్రిడ్జ్ దగ్గరికి, తర్వాత పోచమ్మ గుడి నుండి రైల్వే ట్రాక్ వరకు, దాని తర్వాత వచ్చేసి ఇదే పోచమ్మ నీలకంఠం గుడి నుండి దాదాపు రోడ్డు 65 లక్షల రూపాయల రోడ్డు వేయడం జరిగింది. ఇదే మోనప్పగుట్టలో వచ్చేసి 45 లక్షల సీసీ రోడ్డు వర్కులు చేయడం జరిగినది. కొన్ని పరిస్థితి లోపల నా సొంతం పైసలు పెట్టుకొని పైప్ లైన్ కూడా వేయడం జరిగింది. లైట్లు కానీ ఇంకొకటి కానీ ప్రతి ఒక్కటి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా అందరి దగ్గరికి వెళ్ళి, అన్న ఈ ప్రాబ్లం ఉంది, ఈ లైట్ పడతలేదు, ఈ సమస్య ఉందంటే డైరెక్ట్ ఇంటికి వెళ్ళి పని చేసేవాడిని. కాబట్టి ఈ ప్రజలు పెద్ద ఎత్తున స్పందించి నా వెంబడి ఉండడం జరిగింది. ప్రజలు 11వ తారీఖు కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు 11వ తారీఖు వస్తుందా, 13 తారీఖు ఎప్పుడు రిజల్ట్ వస్తుందా, ఆనందం వ్యక్తం చేద్దామనే ఉద్దేశం లోపల ప్రజలు ఉన్నారు. ఏ ఒక్కరు వేరే ఆశించి నా వెంబడి రావడం లేదు. నేను గెలవాలనే సంకల్పంతోన వాళ్ళందరూ కట్టకట్టుకొని వస్తున్నారు.
సో ఇది ఏదైతే సదుర్ల శేఖర్ గారి మాటల్లో, సో గతంలో కూడా వారి యొక్క సొంతంగా సొంత ఖర్చులతో కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వంతో మాట్లాడి సో సాధ్యమైనంత వరకు డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసే ప్రయత్నం చేశామని చెప్పేసి, ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్న ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్య కార్యక్రమం గురించి కావచ్చు, ఇలా ప్రతి ఒక్క సంక్షేమ పథకం అనేది ప్రజల్లోకి వెళ్ళింది. సో ఆ సంక్షేమాన్ని చూసే ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ప్రజలు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులకు పట్టం కడతారని కూడా వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా డివిజన్ 36 సంబంధించిన ప్రతి ఒక్క ఓటర్ కూడా ఆలోచన చేయాలి. సరైన వ్యక్తులు ఎవరు, సమర్థవంతమైన వ్యక్తులు ఎవరు, రాజకీయాల్లో సేవ చేయడానికి ఎవరు వస్తూ ఉన్నారు, రాజకీయాల్లో సంపాదించడానికి ఎవరు వస్తూ ఉన్నారు. మనం సరైన వ్యక్తికి, సమర్థునికి ఓటు వేసి గెలిపించినప్పుడే డివిజన్ అనేది అభివృద్ధి విషయంలో ముందరికెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ చిన్న ఏమరపాటు ప్రయత్నం చేసినా మళ్ళీ 5-6 సంవత్సరాలు వార్డు అనేది అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులను గెలిపించుకోవడం వలన రేపు వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే గారితో కావచ్చు, స్థానిక అధికారులతో మాట్లాడి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి డివిజన్ అభివృద్ధి విషయంలో తోడ్పాటును అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి ఫిబ్రవరి 11వ తారీఖు రోజు సరైన వ్యక్తికి, సరైన నాయకునికి నాయకత్వ బాధ్యతలు అప్పగించి డివిజన్ అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్క ఓటర్ తోడ్పాటును అందిస్తారని కోరుకుంటా ఉన్నాను. Thank you, thank you very much.
भाई, हम लोग जो है सो 36 वार्ड से शेखर अन्ना को जिताने की कोशिश कर रहे हैं और हमारे जितने भी है, हम पूरे वोट जो है सो पूरे सपोर्ट के साथ शेखर अन्ना को देंगे, क्योंकि हमारे को कल हर चीज़ के लिए सहूलत है, हर चीज़ करने वाले हैं। और जीतने से पहले शेखर अन्ना जो है सो कई काम करे हुए हैं। आज भी साफ सफाई का काम के लिए बोल चुके हैं, बोरिंग भी डलाए हैं यहाँ पे। शेखर अन्ना ऐसी शख्सियत है, ठहरे हुए हैं, इनको जिताना है। मुस्तकबिल में जो भी काम होने का है शेखर अन्ना करने वाले हैं, पूरे भरोसे के साथ, पूरे गारंटी के साथ में। हम कांग्रेस पार्टी का सपोर्ट कर रहे हैं और पूरे महले वाले मिलकर सपोर्ट कर रहे हैं। इंशाअल्लाह जीतेंगे तो जीतेंगे, कांग्रेस जीतेंगे, शेखर अन्ना जीतेंगे, बराबर जीतेंगे।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.